హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పెళ్లి భోజనాల్లో వడ్డించే sambar చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. మరేమాత్రం లేట్ చేయకుండా ఈ sambar ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ కుక్కర్లో ముప్పావు కప్పు కందిపప్పు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇలా కందిపప్పు పెసరపప్పుతోటి కలిపి చేస్తే sambar అనేది చిక్కగా వచ్చి చాలా బాగుంటుందండి. ఈ రెండు మూడు సార్లు శుభ్రంగా పప్పు కడిగిన తర్వాత రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేస్తే పప్పు తొందరగా ఉడుకుతుందండి, బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు నానపెట్టుకోవాలండి. చూపిస్తున్నంత చింతపండు గ్రాముల్లో వచ్చేసి యాభై గ్రాముల వరకు ఉందండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడిగి గ్లాస్ నీళ్లు పోసుకుని నానపెట్టుకోవాలి. నేనైతే నార్మల్ వాటరే పోసానండి. మీరు కావాలనుకుంటే వేడి నీళ్ళైనా పోసి నానపెట్టుకోవచ్చు. మీకు చూడండి, నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చూపిస్తున్నాను. ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మీరు పప్పు గుత్తితోనైనా మెదుపుకోవచ్చు, లేదంటే ఇలా స్మాషర్తో అయినా కానీ మెదుపుకోవచ్చు అండి. కానీ పప్పు గుత్తితో మెదిపితేనే పప్పు బాగుంటుంది. తర్వాత కూరగాయలు కట్ చేసి పెట్టానండి. మూడు బెండకాయలు, అలాగే ఒక బంగాళదుంప. బంగాళదుంప ప్లేస్లో ముల్లంగి వేసుకోవచ్చండి. నేనైతే ముల్లంగి వేస్తాను, లేదని బంగాళదుంప వేస్తున్నాను. తర్వాత సొరకాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి, మూడు టమాటాలు, ఒక ములక్కాయి, అలాగే ఒక క్యారెట్, సాంబార్లోకి ఉల్లిపాయలు. చిన్న ఉల్లిపాయలు మీ దగ్గర లేకపోయినా నార్మల్ ఉల్లిపాయలైనా వేసేసుకోవచ్చండి, కానీ sambar ఉల్లిపాయలు కదా. అలాగే మూడు వంకాయల్ని కట్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. అప్పుడే వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ కూరగాయలన్నింటినీ కుక్కర్లో వేసుకోవాలి. నేను ఉల్లిపాయలు వీటితో పాటు వేయట్లేదండి, అంటే మరీ చిన్నగా ఉన్నాయి కదా మెత్తగా అయిపోతాయని కూరగాయలు వేయట్లేదు, తర్వాత వేస్తాను. తర్వాత వంకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న స్పూను కల్లుప్పు వేసుకోవాలి, ఒక చిన్న స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూను sambar పొడి వేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇలా కూరగాయల్లో sambar పొడి వేయటం వల్ల బాగుంటుందండి. కూరగాయలకు కూడా ఆ ఫ్లేవర్ అనేది పట్టి టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తానండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. విజిల్ ఏం పెట్టనవసరం లేదండి. నెక్స్ట్ మీకు చింతపండు గుజ్జు తీసి చూపిస్తున్నాను మీకు. చూడండి, చింతపండు ఇలా మెత్తగా పిసికి గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో sambar పొడి ఒక స్పూను, రెండు స్పూన్లు కారం వేసుకుని కలుపుకోవాలి. డైరెక్ట్గా అలా పప్పులో వేసే కంటే కూడా ఇలా కలుపుకుంటే ఎక్కడా కూడా గడ్డలు అనేది లేకోకుండా బాగుంటుందండి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత కూరగాయలు చూపిస్తున్నాను. చక్కగా ఇలా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జు పోసుకోవాలి. మరీ ఎక్కువగా వెజిటేబుల్స్ని ఉడికించకూడదండి. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. sambar అనేది మరీ పలచగా ఉన్నా బాగోదండి, అలా అని చెప్పి మరీ చిక్కగా ఉన్నా కూడా అంతగా బాగోదు. ఇప్పుడు ఇందులో మెదుపుకున్న పప్పు వేసుకోవాలండి. తర్వాత ఈ స్టేజ్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్నగా ఉన్నాయి కదండి, మెత్తగా అయిపోతాయని ఈ స్టేజ్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. అదే మీరు మీడియం సైజు ఉల్లిపాయలు వేశారనుకోండి, కూరగాయలతో పాటే వేసి ఉడికించేసుకోవచ్చు. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవచ్చండి. sambar ఇలా మరుగుతుండగా పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. సాంబార్లో అయినా పప్పుచారులో అయినా కాస్త కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే కొత్తిమీర కాస్త ఎక్కువే వేస్తానండి. ఇప్పుడు ఈ సాంబార్ని పది నిమిషాలు బాగా మరిగించాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నంత బెల్లం వేసుకోవాలి. బెల్లం స్కిప్ చేయకుండా వేసుకోండి, బెల్లం వేస్తే బాగుంటుంది. పప్పుచారులో అయినా సాంబార్లో అయినా కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో పోపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఇలా ఆయిల్ నెయ్యితోటి పోపు పెడితే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత చిన్న స్పూను జీలకర్ర అలాగే చిన్న స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీయకుండానే కచ్చాపచ్చిగా దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పోపు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పోపు నల్లగా అయిందనుకోండి మొత్తం టేస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఇంగు కంపల్సరీ వేసుకోవాలి. ఇంగు వేసిన తర్వాత చూడండి, పోపు ఇలా బంగారు వర్ణంలో ఉన్న తర్వాత మాత్రమే మనం ఈ పోపుని సాంబార్లో వేసేసుకోవాలి. sambar ఫ్లేవర్ మాత్రం గుమగుమలాడిపోతుందండి. ఇంతేనండి, ఇంకా లేట్ చేయకుండా sambar ప్లేట్లో పోసుకొని జుర్రుకుంటూ తినేసేయడమే. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా sambar ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన sambar recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.